శుభం పద ఇది ఎక్కడ కూడా బయట పులుల్లా ఉంటాం ఇంటికి వచ్చేసరికి ఏం తేడా కర్మ ఇంటి ఆవిడ ఆయన చూడకముందే మన గదులు వేసుందిరా చచ్చావన్నమాట ఏం చేస్తాం పిలు గోపాలం గారు కాంతం కాంతంగారు ఎవరు ఎంతక్క రామలక్ష్మణ్ లో ఉంటారా ఇద్దరు ఇలాగే హాయిగా కలకాలం ఆనందంగా ఆరోగ్యంగా ఉండే మాకు మంచి మనసున్న మీ అందరి ఆశీస్సులు కావాలి అండి అవును ఇంత ఆలస్యమైంది ఏంటి బాబు అంటే అది ఊళ్ళోకి శనిదేవుని లీలలు అని సినిమా వచ్చిందక్కారు నువ్వు నుంచో చూసొస్తున్నావు భక్తి సినిమాకి వెళ్ళొస్తున్నారా మిమ్మల్ని భక్తి సినిమాకి వెళ్ళొస్తున్నారా అని అడుగుతున్నాను అవును చిట్టి కూడా ఎవే భక్తి సినిమాలు అంటే ప్రాణం బాబు నా బాబు ఇలా ఎప్పుడు పెడితే అప్పుడు ఎవరిని పెడితే వాళ్ళని కావలించుకుంటుందని మా ఆవిడ అపార్థం చేసుకోకండి బాబు నిజంగా దాని మనసులో ఏదుర్బుద్ధి లేదు మీకు తెలుసుగా మా ఒక్క గారు ఒక్క సంతానం చిట్టికి ఇరవై ఏళ్ళు దాటకుండానే నూరేళ్లు నిండిపోయాను అందుకే మా చిట్టిని గుర్తు చేసిన వాళ్ళందరినీ కావులు బావురు అంటుంది మా కాంతం బాబు నువ్వు కూడా దాన్ని తప్పుగా అర్థం చేసుకోకుండా నాయన పాప మీరేం చేస్తారులేండి ఆవిని చూ వద్దు ఆపేదేం బాబు ఏ మాట మాట్లాడితే ఆవిడికి మళ్ళీ మీ చిట్టి గుర్తుకొచ్చి ఎగిరి నా మీదకి దూకుతారేమో భయమేసి ఏమిటో మా జీవితంలో కళ్యాణి రాగా చివర బాబా బాబా చంపేస్తుంది పైగా పిచ్చ ఒకటి దొంగ దొంగ పిచ్చి మాలోకాలు ఆవిడకి ఏ మాట మాట్లాడినా చచ్చిపోయిన కొడుకు గుర్తొచ్చి మనల్ని చంపేస్తుంది ఆయన ఏదో వాయిద్యంలో ప్రావీణ్యం సంపాదించాలని పిచ్చితో అడ్డమైన అడ్డదిడ్డంగా వాయించి మనల్ని వాయించేస్తాడు రైట్ వీరైనంత త్వరగా వెళ్ళిపోతే ఎవరు అక్క ఏమో మన మాటలు విందో ఏమిటో గొడవ ఇంకో ఇల్లు చూసుకుని వెళ్ళిపోతావా చిట్టి అంటూ నన్ను నల్లిని నలిపినట్టు నలిపేయడానికి వచ్చిందేమోరా ఎవరది ఒక్కసారి నమస్కారం నమస్కారం ఆ చెప్పండి మీరు ఎన్నో ప్రేమ పెళ్ళిళ్ళు చేయించారని విన్నాం ఆ పని మీదే మీ దగ్గరికి వచ్చాం వెరీ గుడ్ ఇంతకీ పెళ్ళెవర్కి మీ మనవరకా రాదండి మాకే ఆ మీక ఈ వయసులోనా ఎందుకు పెళ్లి ఏం సాధిద్దామని మీ విద్యావంతుడంగా అరవై ఏళ్ల నుండి ప్రేమించుకుంటూనే ఉన్నాం మా ప్రేమను మా పెద్దవాళ్ళు ఒప్పుకోడానికి కొద్దిగా ఆలస్యమైంది ఇప్పటికి మా గ్రీన్ సిగ్నల్ దొరికింది ఓహో ఇప్పటికి వాళ్ళు ఒప్పునారా లేదండి ఇప్పటికి వాళ్ళు పోయారు ఇంకెక్కడ పెళ్లి చేసుకుంటే జనం బాబు ఓకే నా దగ్గరకు వచ్చిన ప్రేమ జంటల పెళ్లి జరిపించడం నా జీవిత లక్ష్యం చెప్పండి మీకే టైప్ పెళ్లి కావాలి దండల పెళ్లి మంత్రాల పెళ్లి సంతకాల పెళ్లి విప్లవం పెళ్లి ఇలా నాలుగు టైపులు ఉన్నాయి మీకే టైప్ కావాలి మంత్రాల పెళ్ళే జరిపించండి బాబు అయ్యా మాంగల్ సూత్రస్థానంత కానివ్వండి మాంగల్ నిల్ తంతునారేన మమ జీవన హేతునాం కంటే పద్నామి సుభహేత్వం జీవ శరదాం చతం పెద్ద ఆశీర్దిస్తుంది అయ్యా చతం శతమారం భవతి సదాయు పురుష శదేంద్రియే ఆయుష్ సేవేంద్రియే ప్రతిషిష్టథీ ఏం విశిక్ష్యంగా విశిషింద ఏమీ లేదండి మీరు పెద్దవాళ్ళు కదా మేము మిమ్మల్ని డైరెక్ట్ ఆశీర్తిగా ఉంటే అందుకని అలా పై నుంచి పడేలా ఏర్పాటు చేస్తాం అన్నమాట అలా బిర్తే బై ముక్కోటి దేవతలు మిమ్మల్ని ఆశ్రయించినట్టే కదా అలాగా సంతోషం నీకేదో టెలిగ్రామ్ వచ్చిందిరా నాకు టెలిగ్రామా ఫాదర్ సీరియస్ స్టార్ట్ ఇమిడియట్లీ ఇదేని సీరియస్ మేట్రా మా నాన్నగారి గారికి ఒంట్లో బాగా లేడట లే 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 ఉత్తినే మా పోర గాని పిలిపించేటందుకు తిబిలిపిచ్చడందుకు నెపంగా ఈ దొంగ టెలిగ్రామ్ ఇచ్చిన గంటే నా ఒంటికి ఏమైందివా ఇది శంకరాభరణం వంద సంవత్సరాల బొమ్మపై చూడండి కొందరికి పోస్టర్ అందంగా ఉంటది పిక్చర్ ఆరోగ్యంగా ఉంటది పటేల్ గట్ల కాదు పోస్టర్ అందంగా ఉంటది పిక్చర్ బి ఆరోగ్యంగా ఉంటది గసలి వరంగల్ జిల్లాల పొద్దుగాల పొద్దుమికి మీకి జొన్నల్దిని పెరిగిన శరీరంపై ఏదో మా అత్తగారికి భూములు హెల్పింగ్ ఉంటదని ఇల్లరిక మీద ఈడకొచ్చిన వచ్చడికేం కాని రేత్రి సైన్మాకి పోయిన బిడ్డ ఏ సినిమా పటేల్ గారు సంపూర్ణ రామాయణం అందులో రామునేసం శోభన్ బాబు కట్టింది సీత ఏసం చంద్రకళ కట్టింది స్టరీ నడిమగిట్లా గొప్ప తరం తిరిగింది అనుకో రాదు తెలుసా అది మన కైకేయిలే గది మాటింది బై కంటే దిల్ జలాయించింది అనుకో ఉర్తా పోయింది ఎవ్వరతానికి గుమ్మరతానికి పోయింది పోయి పెన్మిటి పెన్మిటి అన్నది ఏమైంది నీకు ఆ నీకు యాదందా గప్పుడెప్పుడు నాకు రెండు వరాలు ఇస్తానంట ఇస్తానన్నా గిప్పుడు కావాలి గిప్పుడే కావాలి ఆ గిప్పుడే కావాలి అన్నది గైత తీసుకపోవు అన్నాడు పైలివరం తెలుసా మన రామ్ స్వామి చదవాలి దూసరివరమైంది నా కొడుకు భరతుడు గద్దె మీద ఊక్కవాలి గంతెయి గదిని ఉమ్మరవేరి చెందా శ్రద మహారాజు కమ్మరి బరిందనుకో పెందమ్మా నేను పనుకుంటున్నా మన పూరకాలు వస్తుంది కానీ దాని సంగతి నువ్వు చూసుకోరా సూరి నా ఇలా పడిపోయాడు ఒంట్లో బాగలేదా నీ పెళ్లి గురించిన బెంగతోనే మీ నాన్నగారు మంచం ఎక్కారా సూరి మంచాడా అలాంటి మాటలు మాట్లాడుకురా సూరి నీకు సంబంధం మేము అమ్మా నీకు ఇదో చాలా సార్లు చెప్పాను ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను నేను నాకు నచ్చిన అమ్మాయిని చేసుకుంటాను కానీ మీరు తెచ్చిన అమ్మాయిని చేసుకోండి నేననేది అది కదరా అదంతే వదిలేదు పాప నాన్న ఒంట్లో బాగుండేదే అవును బిడ్డ సైన్ మా రిలీజ్ అయిన మొట్టమొదటి నాన్న జనం తెరలు చించేసిన రు అని ఎన్న ప్రొడ్యూసర్ గత ఏమైతుంది గట్ల గుండెల్లో ఒక్కటేమంట అలాగా పాపం పోలే నాన్న ఒక వారం ఇల్లు కదలకుండా రెస్ట్ తీసుకో రేపటి నుంచి మద్రాసులో ఒక వారం రోజుల పాటు పాత తెలుగు సినిమాల వారోత్సవం అనే పేరుతో ఏడు పాత సినిమాలు ప్రదర్శిస్తున్నారు దానికేమో నేను తీసుకెళ్తా అనుకున్నాను నీ పరిస్థితి చూస్తే ఇలా తయారైంది గట్లనా అయితే నా ఒంట్లో మంచిగా ఉన్నది బిడ్డ షేర్ తీర్నా అడివి విరాము లెక్కున్నా పరి పోదంపదా అంతే అంత అబద్ధమేనని మాట గంతే అనుకోరా అదే అదంతా అబద్ధమో నా పాస్ సినిమా విషయం కూడా అంతే అబద్ధం గెట్లనా ఆ అంతే అనుకోరా అదే నీ తండి ఏమ్రో గెట్ల కొట్టేది అబ్బ చూడు నాన్నా ఇంకెప్పుడైనా దొంగ టెలిగ్రామ్ నిమకు అవుతాన చదువు బయట ఉంటుంది ఎట్లా సంతగా అవుతాననకరా